హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటంటే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నేను చేసుకునే పనులు, రొటీన్ వర్క్స్ మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మనం కిచెన్ని త్వరగా చాలా చిన్న ట్రిక్స్తో నీట్గా పెట్టుకోవచ్చు అనమాట. ఎలా ఏంటి అనేది నేను నా కిచెన్ ఎలా పెట్టుకుంటాను అనేది మీకు లైవ్లోనే చూపిస్తాను. ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ నేను ఫైవ్ ఓ క్లాక్ అయితే లేస్తాను. ఫైవ్ ఓ క్లాక్ లేయంగానే ఈ మధ్య ఏంటంటే కొంచెము పుదీనా, అలాగే మా బాల్కనీలో ఈ పువ్వు వచ్చింది ఈరోజు, శంకు పువ్వు కాసిందనమాట. అదొకటి కట్ చేసి ఇందులో వేసుకుంటున్నాను. ఈ వాటర్ తాగడం వల్ల వెయిట్ లాస్ అవుతారంట, అలాగే చాలా హెల్దీగా ఉండడానికి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. మార్నింగ్ తాగడం వల్ల చాలా ఎనర్జెటిక్గా ఉంటారు అని చెప్పి నేను విన్నాను అనమాట. ఏంటంటే మార్నింగ్ లేయడంతోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఈ వాటర్ అయితే తాగుతూ ఉన్నాను. మా వారికి నాకు ఇద్దరికి ఈ వాటరే మేము తాగుతామన్నమాట. బట్ ఆయన ఇంకా లేలేదు, నేను లేచానుగా తాగేసాను అనమాట. తాగిన తర్వాత కూర్చొని నిదానంగా తాగుతాను, ఆ వీడియో నేను తీయలేదు. కానీ తాగి అయిపోయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా కిచెన్ నీట్గా ఉండాలంటే ఫస్ట్ టిప్ ఏంటంటే మనము వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటాం కదండి, ఇలా కింద వేయడం కంటే కూడా ప్లేట్లో వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది ఈ తొక్కలు ఇవన్నీ కూడా. బట్ మీకు అలా వేయకూడదు అని చెప్పడం కోసం నేను కింద వేసి మళ్ళీ చూపిస్తున్నాను. కింద ఏంటంటే మళ్ళీ తీసి వేసుకోవాలి, అదంతా కూడా పడుతుంది కదా, మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఎందుకు వచ్చింది, ముందే ప్లేట్లో కట్ చేసి పీల్ చేసుకున్నవి కానీ కట్ చేసిన ఉల్లిపాయ తొక్కలు కానీ అన్నీ ప్లేట్లో వేసుకుంటే ఆ ప్లేట్ మనం పక్కన పెట్టామనుకోండి, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు ఏంటంటే పచ్చిమిర్చి వేసుకుంటాం కదా చట్నీ పట్టేటప్పుడు, పల్లీ చట్నీ ఏదైనా సరే అలాంటివి ఏమన్నా కూడా మళ్ళీ అదే ప్లేట్లో వేసి ఒక్కసారి డస్ట్బిన్లోకి వేసేసుకోవచ్చు. నేను ఇలాగే ఫాలో అవుతాను అనమాట. ప్లేట్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వంట చేస్తున్నాం కదా, వంట చేసేటప్పుడు కూడా ఈ ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసుకునేటప్పుడు ఇవి ఇలాగే ఉంచేస్తామండి. కానీ అక్కడే నిల్చుంటాం కదా మనం వంట చేసేటప్పుడు, వంట దగ్గరే వెంటనే పసుపు తీసుకొని వేసేసి దాని ప్లేస్లో ఉప్పు ఒక ప్లేస్, ఇంకా వాటి ప్లేస్లో వాటిని వెంట వెంటనే పెట్టేసామనుకోండి మనకు అక్కడ టైం వేస్ట్ అవ్వదు, అలాగే చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట, ఖాళీ అనిపిస్తుంది కౌంటర్ టాప్.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రిడ్జ్లో ఉంటుందా, మనం తీసి బయట పెడతామా? అలాగే ఉంటుందన్నమాట. ఎప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ అయ్యి అప్పటి వరకు అలా ఉంచకుండా వెంటనే ఫ్రిడ్జ్లో నుంచి కొత్తిమీర తీస్తాము, కరివేపాకు తీస్తాము, అవన్నీ కూడా నీట్గా ఎప్పటికప్పుడు లోపల పెట్టేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇక్కడ మిల్క్, ఈ మిల్క్ ఏంటంటే వెంటనే ఇంకా నేను కాచి చల్లార్చాను కదా, చల్లగా ఉన్నాయని చెప్పి నేను అలా కౌంటర్ టాప్ మీద పెట్టాను, కానీ నార్మల్గా అయితే పెట్టనండి. వాటివి ప్యాడ్స్ కొన్నాను అనమాట, ఆ ప్యాడ్స్ మీదే పెడుతూ ఉంటాను. ఇక్కడ చూసారా, ఇంకా ఇదేంటంటే కట్ చేసుకున్నాం కదా వెజిటేబుల్ అదంతా కూడా, అది కూడా నేను ఇక్కడ పెట్టేసుకుంటాను అనమాట. చాక్ కట్టర్ అంతా ఇక్కడ పెట్టేసుకుంటాను. వంట అయిన తర్వాత నీట్గా ఇంకా వెజల్స్ క్లీన్ చేసేటప్పుడే చేసేసుకుంటా. నెక్స్ట్ నా వంట కంప్లీట్ అయిపోయే లోపు అవన్నీ సర్దేశాను కదా, కొత్తిమీర మిల్క్ లోపల పెట్టేశాను. ఆ వర్క్స్ అన్నీ అయిపోయేసరికి నాకు వంట కూడా కంప్లీట్ అయిపోతుంది. అలా వంట అయ్యేటప్పుడు మనం కిచెన్లో ఖాళీగా నిల్చోకుండా అవన్నీ సర్దేసుకుంటే మనకి టైం వేస్ట్ కాదనమాట. ఆ లోపు వంట కూడా అయిపోతుందిగా. వంట అయిపోయిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవాలి ప్రతి ఒక్కటి. నేను చేసే పద్ధతి మీతో షేర్ చేసుకుంటున్నాను. కుక్కర్లో పప్పు చేశాను కదా, కడాయిలో బెండకాయ ఫ్రై చేశాను. ఇవి రెండు కూడా డిష్ అవుట్ చేసుకుంటున్నా అనమాట. ఆ ర్యాక్ ఉంది కదా, అందులో పెట్టుకుంటాను నేను. ఇలా కర్రీస్ అన్నీ కూడా దీంట్లో వేసేసి బౌల్స్లో నీట్గా మూతలు పెట్టేసి షెల్ఫ్లో పెట్టేసుకుంటా అనమాట. అది ఎందుకంటే కౌంటర్ టాప్ మీద పెట్టుకునే కంటే కూడా ఒక ర్యాక్ని మీరు చూస్ చేసుకొని నీట్గా మూతలు పెట్టేసి అందులో పెట్టుకున్నారనుకోండి, మనం లంచ్ అనేది మధ్యాహ్నమే తినేస్తాం కాబట్టి పెద్దగా మిగలవు, ఈవినింగ్ నీట్గా వాష్ చేసేసుకో. మా కిచెన్లో ఇలా ఒక షెల్ఫ్ ఉందన్నమాట. అందులో న్యూస్ పేపర్లు వేసేసి నేను అన్నీ కూడా ఆయిల్, చాక్, కట్టర్స్ ఏ ఉన్నా కూడా ఇందులోనే పెట్టేసుకుంటా అనమాట. బయటికి కనిపించదు, చాలా నీట్గా ఉంటుంది. అలా ప్లేస్ లేని వాళ్ళు ఏంటంటే ఒక మంచి షెల్ఫ్ ర్యాక్ చూపించాను కదా మీకు ఇలాగా, అందులో న్యూస్ పేపర్ వేసేసుకొని నీట్గా, లేదంటే న్యూస్ పేపర్కి బొద్దింకలు వస్తాయని చెప్పాను కదా, బొద్దింకలు అలా రాకుండా కింద ఒక షీట్ ఉంటుంది మనకు డైనింగ్ టేబుల్ మీద షీట్స్ వస్తాయి కదా, ఆ షీట్స్ వేసుకొని నీట్ వండి డిష్ అవుట్ చేసిన వంటలన్నీ కూడా బౌల్స్లో వేసి ర్యాక్లో అయితే పెట్టుకోవచ్చండి. ఇంకా నీట్గా ఉంటుంది అనమాట కౌంటర్ టాప్. కౌంటర్ టాప్ ఖాళీగా ఉంటుంది. అలా ఖాళీగా ఉండడం వల్ల మనకు మెయిన్గా నీట్గా అనిపిస్తుందండి చూడంగానే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను వంట చేసినవన్నీ కూడా షింక్లో వేసేసుకున్నాను. దాని తర్వాత కౌంటర్ టాప్ నీట్గా తుడిచేసుకున్నాను, గిన్నెలు కూడా కడిగేసాను అనమాట. ఇప్పుడు మీరే చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో మా కిచెన్ అనేది. ఇలా ఉంటే మనల్ని ఎందుకు అడగరండి చెప్పండి, మీరు అసలు వంట చేశారా లేదా ఆ డౌట్ మన ఇంట్లో వాళ్ళకు కూడా వస్తుందన్నమాట. అలా ఉంటుంది. అలా చేసుకోవాలి పనులు వన్ బై వన్ నీట్గా చేసుకుంటే మన కిచెన్ నీట్గా ఉంటే బాగా అనిపిస్తుంది కదా, అదో Positive energy లాగా అనిపిస్తుంది. నేను ఎప్పుడు ఈ పనులు ఇలా చేసుకోవడం వల్ల నా కిచెన్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలాగే ఉంటుంది. ఈవినింగ్ కూడా అంతేనండి. ఇప్పుడు నేను ఫిష్ ఫ్రై చేయాలి అంటే ఎలా మ్యారినేట్ చేయాలో చూపిస్తాను ఇప్పుడు మీకు. మ్యాట్ మీద బౌల్ పెట్టుకొని అందులో చేసుకుంటూ ఉంటాను. చపాతీ పిండి కలపాలన్నా ఈ మ్యాట్ పెట్టే పెట్టుకుంటాను. అప్పుడు కింద ఏమన్నా పొడి పడినా మనం వెంటనే మ్యాట్ ఇదిలిస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఫిష్ ఫ్రై కోసం అని చెప్పి ఒక బౌల్ పెట్టుకున్నా. బౌల్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అలాగే వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇందులోకి ఆయిల్ వేసుకుంటానండి. ఆ పెరుగు కంపల్సరీ ఏం కాదు, నేనైతే పెరుగు వేయట్లేదు. మేము ఒకసారి లాస్ట్ మేలో కేరళ వెళ్ళాం, అలప్పి. ఆ బోట్లో అందులో ఉన్న కుక్ ఫిష్ ఫ్రై కుక్ చేశాడనమాట. ఈ ప్రాసెసే చేశాడు. సో మీకు అదే చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేశాడండి, ఎక్కువ మసాలాలు వేయలేదు. నేను చూపించాను కదా, ఇంతే అనమాట. ఇలాగే చేశాడు ఆయిల్ వేసి. ఇప్పుడు ముక్కలు ఉన్నాయి కదా, వాటికి పట్టించాలి నీట్గా. అటు ఇటు పట్టించేసి మనం ప్లేట్లో పెట్టుకొని డీప్లో ఒక వన్ అవర్ పాటు వదిలేయాలి. దాని తర్వాత తీసి ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచేసి, కొంచెం ఏంటంటే అది గడ్డలా కడుతుంది కదా మనం డీప్లో పెట్టాం కాబట్టి, ఆ కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉన్న తర్వాత డీప్ ఫ్రై చేసేసుకుంటే yummy yummy fish fry ready అనమాట. ఇలా చేసుకో. ఇలా చేప ముక్కలన్నింటినీ కూడా మసాలాను దట్టించాం కదా, ఇప్పుడు పెడదాం పదండి డీప్ ఫ్రిడ్జ్లో. వన్ అవర్ వదిలేస్తే తర్వాత ఫ్రై చేసుకుందాము. పిల్లలకి స్నాక్స్ ఇద్దాము అని చెప్పి ఈవినింగ్ టైంలో చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఫైవ్ ఓ క్లాక్ అలా నేను తీసేసి మ్యారినేట్ అయితే చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు టైము ఫోర్ అవుతోంది. పిల్లలు ఇంటికి రాగానే నేను రైస్ అయితే పెడతానండి ఫోర్ ఓ క్లాక్కి. మధ్యాహ్నం సరిగ్గా తినరేమో అని నా డౌట్.
గ్లాస్లో పెట్టుకున్నాను కదండి, అదేంటంటే వాటర్ వేసి పెట్టడం వల్ల ఐస్ అవుతుంది కదా, ఐస్ని వెంటనే కట్ అయిన దగ్గర పెట్టుకోవడం కానీ లేకపోతే ఏదైనా పెయిన్ ఉన్నా రిలీఫ్ ఇస్తుంది అనమాట వెంటనే. లేకపోతే ఫేస్ మీద అయినా మనం పెట్టుకోవచ్చు, బాగుంటుంది, అందుకని వేసి పెడతాను. అలాగే క్యూబ్స్ కూడా ఉంటాయండి ఎప్పుడు, బట్ నేనైతే ఇంకా జ్యూస్లో అట్లా ఏమి వాడను, ఇందులో ఉంటాయి ఇగోండి ఇవి. అందుకు ఆ గ్లాస్ అయితే కొంచెం నాకు ఫస్ట్ నుంచి అది అలవాటు, డీప్లో ఆ గ్లాస్ అయితే పెట్టేసుకుంటా అలాగా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో అయితే మ్యారినేట్ చేసి పెట్టేశాను చేపని. ఒక వన్ అవర్ పాటు ఉంచాలి డీప్ ఫ్రిడ్జ్లో. దాని తర్వాత కొన్ని పనులు ఉన్నాయి నాకైతే. ఇప్పుడైతే ఈవినింగ్ పిల్లలు వచ్చేసారు. మార్నింగ్ నుంచి ఇంకా తీయలేదన్నమాట వీడియో అయితే. చూపించాను కదా మీకు వీడియోలో. ఆ పనులు అయితే నేను కంపల్సరీగా చేసుకుంటాను మార్నింగ్. కిచెన్ ఎప్పుడు ఇలా నీట్గా ఎలా ఉంటుంది, మీరు అసలు వంట చేస్తారా, కిచెన్ ఎప్పుడు ఇలా పెట్టుకుంటారు అంటారనమాట ప్రతి ఒక్కరు. అందుకని ఎప్పుడు పైన అప్పుడు చూసారు కదా, ఇప్పుడే నేను మ్యారినేట్ కూడా చేసేసి అవన్నీ కూడా షింక్లో వేసేసుకున్నా. ఈవినింగ్ పనులు ఇంకా స్టార్ట్ చేస్తున్నా అనమాట. చూసేయండి నేను ఏం పనులు చేస్తాను ఏంటి అనేది.
పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఫుడ్ పెట్టేసిన తర్వాత ఇంకా నేను తోమిన గిన్నెలు ఉన్నాయి కదా, మార్నింగ్ వాష్ చేసి పెట్టుకున్నవి కొన్ని చేత్తో తోమేస్తాను, కొన్ని డిష్ వాషర్లో వేసుకుంటాను అనమాట. డిష్ వాషర్లో ఉన్నవి వెంటనే తీసేయను, కొంచెం ఉంచేస్తాను. టైం బాగానే పడుతుందండి, నేను త్రీ అవర్స్ పెట్టేస్తాను అనమాట. అందుకు టైం పడుతుంది. డోర్ ఓపెన్ చేసి అలాగే ఉంచేస్తాను. నేను చేత్తో వాష్ చేసిన గిన్నెలు కూడా టబ్బులో వేసేసి నేను బాల్కనీలో పెడతాను. ఆ ఎండకు బాగా ఆరిపోతాయి కదా, దాని తర్వాత లోపల పెట్టేసుకుంటా అనమాట. ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత, పిల్లలు వచ్చాక నా ఫస్ట్ పని ఇదేనండి, వన్ బై వన్ చేసేసుకుంటాను అనమాట. మార్నింగ్ తీసాను, నైన్ థర్టీ వరకే వీడియో తీసాను అనమాట. దాని తర్వాత నాకు ఎడిటింగ్ వర్క్ ఉంటుంది. బాగానే ఎడిటింగ్ వర్క్ అయితే బాగానే ఉంటుంది అనమాట. టూ అవర్స్ మినిమం ఉంటుంది నాకు. కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. లంచ్ తినేసి ఇప్పుడు స్టార్ట్ చేస్తూ ఉన్నాను వీడియోని. గిన్నెలన్నీ సర్దేసుకున్న తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటంటే మార్నింగ్ వేసిన బట్టలు ఆరిపోయాయండి. అవన్నీ తీసేసి నేను మడతలు పెట్టేసుకుంటాను. ఈ మడతలు అనేవి వెంటనే పెట్టేసుకుంటే పర్లేదు, కానీ
అలాగే ఉంచామనుకోండి కొంచెం కొంచెంగా మోపెడవుతాయి అనమాట. అస్సలు మడత పెట్టలేం కాబట్టి ఎప్పుడు బట్టలు అప్పుడు నీట్గా మడత పెట్టుకుంటాను. ఒక్కోసారి బద్ధకం వస్తుంది.
నాకు కూడా అంతేలేండి. బట్ ఏంటంటే నేను టకటక ఈ పనులు అయిపోవాలి, ఆ పనులు అయిపోవాలి. తర్వాత టెడ్డీని క్లాస్లో జాయిన్ చేయించాను అనమాట. తనని టెన్నిస్ క్లాస్కి తీసుకెళ్ళాలి. నాకు అస్సలు ఖాళీయే ఉండదు, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందన్నమాట. టకటకా చేసేసుకోవాలి అన్నట్టుగా నేను బట్టలు కూడా మడత పెట్టేసుకుంటాను. ఇవేంటంటే కొన్ని ఐరన్కి ఇవ్వాల్సిన బట్టలు కూడా ఉన్నాయి, అందుకని నేను పక్కన మడత పెడుతున్నాను కదా, అవన్నీ ఒక సైడ్కి పెట్టేసుకుంటా అనమాట. ఒక బ్యాగ్లో పెట్టేసుకుంటాను. బ్యాగ్లో పెట్టేసుకొని ఇక సైడ్ పెట్టేసామనుకోండి, వాళ్ళు రాగానే ఆ బ్యాగ్ ఇచ్చేస్తే సరిపోతుంది. అలాగే కౌంట్ చేసుకుంటా అనమాట. వెంటనే కౌంట్ చేసుకొని పెట్టేసి ఒక డైరీ కానీ మెయింటైన్ చేస్తాను. డైరీలో రాసి పెట్టుకుంటా అనమాట, పలానా డేట్ ఇన్ని క్లాత్స్ ఉన్నాయి అనేసి. వెంటనే వాళ్ళు రాగానే ఇచ్చేసాను అనుకోండి, ఒక పని అయిపోతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత హడావిడిగా వాళ్ళని నిలబెట్టి బ్యాగ్లో పెట్టాలంటే టైం వేస్ట్ కదా, అందుకు ఇలా ప్లాన్ చేసుకుంటాను. దాని తర్వాత నావి కూడా కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి. నార్మల్గా నేను ఇంట్లో వేసుకునే డ్రెస్సెస్ అయితే మాత్రం నేనే చేసుకుంటానండి. కొంచెం పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే మాత్రం నేను బయటే ఇస్తాను ఐరన్కి. చూసారుగా, బ్యాగ్ అయితే రెడీ చేసి ఇలా పక్కనైతే పెట్టేస్తూ ఉన్నాను. వాళ్ళు రాగానే ఇవ్వడానికి ఈజీ అవుతుంది. నెక్స్ట్ అందరి బట్టలు ఎవరి బట్టలు వాళ్ళ రూమ్లో, అంటే పిల్లలవి పిల్లల బెడ్రూమ్లో, మావి మా బెడ్రూమ్లో పెట్టేసుకున్నాను. దాని తర్వాత నెక్స్ట్ పని వచ్చేసి ఇల్లు ఉడవడం. ఈవినింగ్ అయినా సరే అండి, సన్న దుమ్ములాగుంటుంది కాబట్టి ఓన్లీ హాల్ కిచెనే ఎక్కువగా మనం ఉంటాం కాబట్టి కిచెన్ అండ్ హాల్ నేను నీట్గా ఊడ్చేస్తూ ఉన్నాను. బట్టలు కూడా మడత పెడతాం కదా, అప్పుడు సన్న దుమ్ము రాలినట్టు అనిపిస్తుంది. ఇది ఎవరైనా గమనించారా? ఆ దుమ్ము పడినా కూడా ఈ జారినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని వెంటనే నేను బట్టలు మడత పెట్టంగానే చేసే పని హాల్ అంతా ఊడ్చేసి కిచెన్ ఊడ్చేస్తాను. తర్వాత కొన్ని గిన్నెలు ఉంటాయి కదా, అవి కూడా వాష్ చేసేస్తాను అనమాట, పిల్లలు స్కూల్ నుంచి తీసుకొచ్చిన బాక్సులు.
ఈరోజైతే ఇలా రెడీ అయ్యాను అనమాట. సింపుల్గా ఈ శారీ చాలా బాగుంది. శారీ ఫ్యాబ్రిక్ కూడా కోటా కాటన్ అనుకుంటా. చిన్న చిన్న ఫంక్షన్స్కి అకేషన్స్కి కట్టుకోవచ్చు. బ్లౌజ్ అయితే బోట్ నెక్ పెట్టించుకున్నా, నాకు చాలా ఇష్టం బోట్ నెక్. సింపుల్ జ్యువెలరీ వేసుకోవచ్చు కదా. మెయిన్ నాకు బ్లాక్ బెల్ట్స్ చాలా ఇష్టం. ఇది నేను చేసుకుందే. యాక్చువల్గా ఈ డాలర్కి ఏంటంటే, మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో, ఈ డాలర్ ఏంటంటే వేరే చైన్ వచ్చిందన్నమాట ఇక్కడ. ఆ డాలర్ తీసేసి ఈ బ్లాక్ బీడ్స్కి అటాచ్ చేసుకున్నా, నేనే చేసుకున్నాను. కొంచెం కూడా టైం వేస్ట్ కానివ్వనండి, ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాను. ఈ బ్యాంగిల్స్ థ్రెడ్ బ్యాంగిల్స్ నేనే చేసుకున్నాను. ఆ టెడ్డీ కూడా చాలా బ్యాంగిల్స్ చేసింది, మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా అంతే అనమాట. ఇయర్ రింగ్స్ బుట్టలు తీసుకున్నాను దీని మీదకి. ఈ గ్రీన్ కలర్ డాలర్ కదా, ఇది స్టోన్స్ వచ్చాయి. సో నేను ఈ బుట్టలు తీసుకున్నాను అనమాట. వన్ గ్రామ్లో చాలా బాగున్నాయి. అదనమాట. ఇంకా సరే,
నేను ఫిష్ని మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, వన్ అవర్ అయింది. ఇప్పుడు మీకు చూపిస్తాను పదండి నేను ఫిష్ ఫ్రై ఎలా చేస్తాను అనేది. ముందుగా ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి. పనులన్నీ చూసారు కదా, ఫటాఫట్ చేసేసుకున్నాను.
ఇప్పుడు కూడా నాన్ స్టిక్లో చేస్తానన్నమాట. మనము కొంచెం రోస్ట్ ఎక్కువైనా కూడా అడుగంటకుండా ఉంటుంది అనమాట. అందుకని నాన్ స్టిక్లో చేసుకుంటున్నా. ఇది కొంచెం వెడల్పుగా ఉందండి కడాయి అయితే. నేను ఇప్పుడు నాన్ స్టిక్లో అయితే చేస్తున్నా. కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ప్యాన్ పెట్టుకున్నాక లైట్గా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నా. కొంతమంది డీప్ ఫ్రై చేసుకుంటారండి, ఆయిల్ మరీ ఎక్కువ అనిపిస్తుంది కదా, ఇలా అయినా మంచిగానే రోస్ట్ అవుతుంది. అంటే ఎక్కువ వేసుకుంటారు.
ఇలా మనం కొంచెం ఆయిల్ ఎలాగైనా పడుతుంది, బట్ దాంట్లో కొంచెం తగ్గించుకోవచ్చు అంటున్నాం.
ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని వన్ బై వన్ వేసుకోవాలి. ఈ కడాయిని బట్టి మనము ఎన్ని పీసులు దీంట్లో వేసి కాల్చుకోవచ్చు ఎట్ ఎ టైం అని చూసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ నేనైతే ఒక నాలుగు పీసులు అయితే వేసుకుంటున్నా. ఫస్ట్ వేసుకున్నాం కదా, వన్ సైడ్ వేసిన తర్వాత ఆ ఒక్క సైడే ఒక ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ అయితే కంపల్సరీగా వేగనివ్వాలి. పైన ఇంకొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలన్నమాట. అప్పుడు రెండు పక్కలు కూడా ఈవెన్గా రోస్ట్ అవుతుంది చేపల ఫ్రై. వన్ సైడ్ అయితే వేసేసాం కదండి, తర్వాత కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటూ మధ్య మధ్యలో చూసారు కదా, ఇలా ఫ్రై అనేది చేసుకోవాలి. ఫస్ట్ ఈ వాయి వచ్చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది, దాని చాలా త్వరగా అయిపోతుంది. చూసారు కదండి, మనము ఆయిల్లో మొత్తం కలిపి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం పెరుగులో మసాలాలు అన్నీ వేసుకుంటే నాకెందుకో అంతగా పట్టదేమో అని అనిపించింది అనమాట. ఎవరిష్టం వాళ్ళదిలేండి. ఈ ప్రాసెస్ నేను కేరళ నుంచి వచ్చి అతని దగ్గర చూసినప్పటి నుంచి ఇదే ప్రాసెస్ అయితే ఫాలో అవుతున్నా. చాలా బాగుందన్నమాట, చాలా టేస్టీగా అనిపిస్తుంది. పప్పుచారులో కానీ రసంలో కానీ కలుపుకొని తింటే అద్దరిపోతుంది అనమాట ఈ చేపల ఫ్రై అయితే. కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ ప్రాసెస్లో.
ఇదిగోండి yummy yummy fish fry ready అయిపోయింది. చాలా సింపుల్ అనమాట. ఇందులో పెరుగు అవసరం లేదు, నూనెతోనే చేసేసుకోవచ్చు. నూనె అందులో చూపించాను కదా, వీడియో చూసే ఉంటారు అదనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.